TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. polala amavasya ఇది మహిళలు చేసేటటువంటి వ్రతం, పూజ ఇది. అయితే ప్రతి సంవత్సరం కూడా polala amavasya ఎప్పుడు వస్తుందంటే మనకి ఈ యొక్క శ్రావణ మాసం ఆఖరి సోమవారం వస్తుంది. భాద్రపద మాసంలో మొదటి రోజు వస్తుంది. ఈసారి రెండో తారీఖు సెప్టెంబర్ లేదా మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అని ప్రజలందరూ కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎందుకంటే రెండో తేదీన మనకి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై రెండు నిమిషాలకి అమావాస్య ప్రారంభమయ్యి మర్నాడు చక్కగా మూడో తేదీన ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఈ అమావాస్య ఉండడం అనేటటువంటి జరిగింది. కాబట్టి అందరూ కూడా పండితులంతా కూడా ఈ యొక్క రెండవ తారీఖున పోలాల అమావాస్య చేసుకోండి అన్నారు. కాబట్టి పోలాల అమావాస్య రెండవ తేదీన మూడవ తేదీన సెప్టెంబర్ నెల అన్న సంశయం మీకు తీరిపోయింది. ఇక ఈ పోలాల అమావాస్య రోజున అందరూ ఏం చేయాలండి అంటే కంద మొక్కకి పూజ చేస్తాం. కంద మొక్కని మనం ఏం చేస్తామండి, చక్కగా పసుపంతా కూడా రాసి తొమ్మిది తోరాలు దారాలతో తోరణాన్ని తోరాన్ని తయారు చేసి ఆ కంద మొక్కకు కడతాం. తొమ్మిది పసుపు కొమ్ములు కూడా కడతాం. అలాగే ఈ యొక్క తోరాన్ని తొమ్మిది పోగలు ఉన్నటువంటి తోరాన్ని పేరంటాళ్ళకి ఇస్తాం, ఆడవాళ్ళకి ఇచ్చి అది మన చేతికి కట్టించుకుంటాం అనమాట. కట్టించుకున్న తర్వాత ఈ యొక్క ఆ రోజు ఉదయమే చక్కగా నిద్ర లేవాలా, అంతా కూడా ఆవు పేడతో అంతా కూడా అలికి చక్కగా చేసుకొని మనం ఇల్లంతా శుభ్రం చేసుకొని శుభ్ర వస్త్రాలు ధరించి పోలాల అమావాస్య వ్రతాన్ని నేను చేస్తున్నానని సంకల్పం చేసుకొని ఈ యొక్క కంద పూజ మనం చేస్తాం. కంద చెట్టు పూజకి పూర్వం పురాణాల్లో ఒక కథ ఉందన్నమాట. ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆ బ్రాహ్మణ స్త్రీకి ఏం జరిగిందంటే ప్రతి సంవత్సరం కూడా పోలాల అమావాస్యకి ఒక పిల్లల సంతానం కలిగేది. మళ్ళీ వచ్చే పోలాల అమావాస్య దగ్గరికి వచ్చేసరికి ఆ పిల్లోళ్ళు మరణించడం జరుగుతుంది. మళ్ళీ ఇంకోళ్ళు పుడుతున్నారు, మరణించడం జరుగుతుంది. ఈ విధంగా ఇలాగ సంవత్సరాలు జరుగుతుంటే ఆ పాపం ఆవిడ చాలా బాధపడుతూ ఆ ఊరు వెలుపల ఉన్నటువంటి పోచమ్మ తల్లి గుడికెళ్ళి తన ఈ బిడ్డల యొక్క చ సమాధులన్నీ కూడా, చనిపోయిన బాడీలంతా కూడా అక్కడ కప్పెడుతూ సమాధులు చేసేది. ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటే మరి ఇదంతా ఎందుకు జరుగుతుంది, పూర్వజన్మలో నేను చేసినటువంటి పాప ఫలితము, పూజలంతా కూడా సగం సగం చేయడం వల్ల జరిగినటువంటి ఫలితము, ఏదో పొరపాటు చేశాను నేను ఈ వ్రతంలో అని చెప్పేసి ఆమె పోచమ్మ తల్లి దగ్గర బాధపడుతూ ఉంటే అప్పుడు పోచమ్మ తల్లి ఆమెకి కలలో ప్రత్యక్షమయ్యి, అమ్మా నువ్వు క్రిత జన్మలో చక్కగా ఈ యొక్క పోలాల అమావాస్య వ్రతం చేసేదానివి. చేస్తుంటే నువ్వు వ్రతం చేస్తున్నావు, పిండి వంటలు అన్నీ అక్కడ పెట్టావు, బాగానే ఉంది. కానీ నువ్వేం చేసావు, పిల్లలు ఏడుస్తున్నారు అనేటటువంటి ఉద్దేశంతో నువ్వు ఆ అమ్మవారికి తయారు చేసినటువంటి ఆ పిండి వంటలు ఇవన్నీ కూడా నువ్వు ఇచ్చేయడం జరిగింది, వాళ్ళు తినేశారు. ఆ విధంగా శుచి శుభ్రత నియమము వ్రతము అని కొన్ని మనకు ఉంటాయి. అవన్నీ పాటించుకోకపోవడం వల్ల నీకు ఈ సమస్యలు ఈ కష్టాలు వస్తున్నాయి అని చెప్పేసి మనకి వాళ్ళంతా కూడా చెప్తారనమాట. కాబట్టి ఈ పోలాల అమావాస్య రోజున మనం చేయాల్సినటువంటిది ఏమిటంటే చక్కగా పూజలు చేసుకోవాలా. పూజలంటే డబ్బులు పెట్టి ఇవన్నీ కొని చేయడం అనేటటువంటిదే కాదు, ఉదారమైనటువంటి మనస్తత్వం ఉండాలా. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ పోలాల అమావాస్య చేసుకున్న తర్వాత అందరూ కూడా బ్రహ్మాండంగా ఈ వృద్ధిలోకి వస్తారు. ఆ బ్రాహ్మణ స్త్రీ కూడా అమ్మవారు చెప్పిన పరంగా ఆ వ్రతాన్నంతటినీ కూడా ఆమె చేసుకుంది. చేసుకున్న తర్వాత చక్కగా సంతానం అనేటటువంటిది బ్రహ్మాండంగా ఆమెకి కలిగిందనమాట. కాబట్టి మన ఇంటికి దగ్గర ఉన్నటువంటి ఆడవాళ్ళంతా కూడా ఏం చేయాలంటే అమ్మవారికి నైవేద్యం చేయడం కోసం ఆ చుట్టుపక్కల ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి కూరగాయలు అడుక్కొని తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యం వండాలి. ఇన్ని నియమాలు ఉన్నాయన్నమాట పోలాల అమావాస్య. మరి ఈ విధంగా కంద మొక్క మీకు తెలిసిందే మీకు, ఆ మొక్కకు పూజ చేయడం ఇవన్నీ కూడా. కాబట్టి ఈ విధంగా నిష్టగా నమ్మకంతో కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క పోలాల అమావాస్య యొక్క ఫలితం అనేటటువంటిది మీకు లభించడం జరుగుతుంది. అంతేగాని యాదృచ్ఛికంగా నేను ఏదో చేస్తున్నాను ఈ యొక్క పోలాల అమావాస్య వ్రతాన్ని అంటే సరిపోదనమాట. కాబట్టి ఈ విధంగా మీరు చక్కగా ఈ పోలాల అమావాస్య ఫంక్షన్ని రంగరంగ వైభవంగా మీరు చేసుకోండి. చేసుకున్న తర్వాత చక్కటి శుభమైనటువంటి ఫలితాలన్నీ కూడా మీకు అమ్మవారు పోలాలమ్మవారు పోచమ్మ తల్లి నీకు ఇవ్వడం జరుగుతుంది. శుభమస్తు.